హాయ్ అండి, welcome back to our channel Good Energy Tarot. ఈరోజు నేను రీడింగ్ చేయబోయే టాపిక్ ఏంటంటే, ఎవరైతే నో కాంటాక్ట్ are సెపరేషన్లో ఉన్నారో మీ పర్సన్ మీ గురించి ఏం ఆలోచిస్తున్నారు, మళ్ళీ మీ లైఫ్లోకి తిరిగి వస్తారా లేదా, మీరు వెయిట్ చేయాలా ఆర్ మూవ్ ఆన్ అయిపోతే బెస్టా, ఇవన్నీ డీటెయిల్గా చూద్దాం. ఈ రీడింగ్ కనుక మీకు రెజొనేట్ అయితే I'm so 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 happy. ఒకవేళ రెజొనేట్ అవ్వట్లేదు అని అంటే మీరు వీడియోని స్కిప్ చేసేయచ్చు, చూడొద్దు, ఓకేనా? రెజొనేట్ అయితేనే చూడండి. And thank you so much for your support. ఇలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. వీడియోని కంపల్సరీ లైక్ చేయండి అండ్ హైప్ చేయండి, because మీరు అలా చేయడం వల్ల వీడియో ఫర్దర్గా చాలా మందికి రికమెండేషన్స్లోకి అయితే వెళ్తుంది. అలాగే ఎవరికైనా పర్సనల్ రీడింగ్ కావాలి అంటే డిస్క్రిప్షన్ బాక్స్ నెంబర్ ఉంటుంది, ఆర్ స్క్రీన్ స్టార్టింగ్లో నెంబర్ డిస్ప్లే ఉంటుంది. మీరు కాల్ చేయొచ్చు, వాట్సాప్ చేయొచ్చు. రీడింగ్స్ అనేవి ఛార్జబుల్ అండి, మనీ అయితే పే చేయాలి. అలాగే మేనిఫెస్టేషన్, రీయూనియన్ రెమెడీస్ కూడా ఎవరికైనా కావాలంటే అప్రోచ్ అవ్వచ్చు. Thank you so much. So let's start the reading guys. So me person ఏం ఆలోచిస్తున్నారు, తన ఫీలింగ్స్ ఏంటి, ఇంటెన్షన్స్ ఏంటి? And me person present energy, Ace of Cups, self love and missing you. Yeah, so definitely ఇంకా మీ పర్సన్ మిమ్మల్ని లవ్ చేస్తూనే ఉన్నారు, మిమ్మల్ని ఇష్టపడుతూనే ఉన్నారు, ఈవెన్ దో మీరు సెపరేట్ అయిపోయినా. అట్ the same time తన మీద కూడా ఫోకస్ చేసుకోవడానికి సెల్ఫ్ లవ్ మీద కూడా ఫోకస్ చేస్తున్నట్టు కనిపిస్తుంది. హీల్ అవ్వడానికి ట్రై చేస్తున్నారు, బట్ అది మీ పర్సన్కి ఇప్పుడు చాలా చాలా కష్టంగా ఉంది. ఎందుకన్నది నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను ఇప్పుడు. Ace of Pentacles, Nine of Swords and the Lovers. So Ace of Pentacles అంటే ఇంకా మీ పర్సన్కి న్యూ బిగినింగ్ గురించి థాట్స్ అయితే ఉన్నాయి. సెపరేట్ అయిపోయారు, బట్ మళ్ళీ రీయూనియన్ అయితే బాగున్ను అని అయితే ఆలోచిస్తున్నారు. And day and night, especially night times me person పీస్ఫుల్గా నిద్రపోలేకపోతున్నారు. జరిగింది ఏదైతే మీ ఇద్దరి మధ్య జరిగిందో ఆ గొడవలు అవ్వచ్చు, లేదా మీ హ్యాపీ మూమెంట్స్ అవ్వచ్చు, దేని గురించి అయినా ఆలోచిస్తూ అలా మెంటలీ డిస్టర్బ్డ్గా ఉంటున్నారు. ఎస్పెషల్లీ నైట్ టైమ్స్ మీ పర్సన్ చాలా చాలా ఎక్కువగా ఆలోచిస్తున్నారు మీ గురించి, మిమ్మల్ని చాలా చాలా మిస్ అవుతున్నారు. And the Lovers, which means ఇక్కడ మీరంటే చాలా ఇష్టమే కదా, ఒక ప్యాషనెట్ ఎనర్జీ కూడా ఉంది, అంటే ఒక స్పార్క్ ఉంది మీ రిలేషన్షిప్లో. ఆఫ్టర్ సెపరేషన్ కూడా మీ పర్సన్ అది ఫీల్ అవుతున్నారు. Because right now మీ సెపరేషన్లో ఉన్నారు కాబట్టి తెలియకపోవచ్చు, బట్ మీ పర్సన్ అయితే ఇంకా ఆలోచిస్తున్నారు. ఒక స్పార్క్ చూడండి, వీళ్ళిద్దరి మధ్యలో ఒక బాండ్ ఉంది కదా, ఒక ఫైరీ ఎనర్జీ, ప్యాషనేట్ ఎనర్జీ అంటారు. సో అది మీ పర్సన్ ఇంకా ఫీల్ అవుతున్నారు. ఈవెన్ దో మీరు లాంగ్ డిస్టెన్స్ రిలేషన్షిప్ అవ్వచ్చు, సెపరేషన్ అయిపోయి ఉన్నారు ఆల్రెడీ, ఒక చోట ఉండకపోవచ్చు, బట్ ఆ స్పార్క్, ఆ ఎనర్జీ అనేది మీ పర్సన్ ఫీల్ అవుతున్నారు.
సో ఇంకా మీ పర్సన్ అయితే మూవ్ ఆన్ అవ్వలేదు for sure. And intentions Nine of Wands, the Emperor and Four of Pentacles. But తన ఫియర్స్ని తను ఓవర్కమ్ చేయాలి. తను ఏదైతే ఓవర్కమ్ చేయలేకపోతున్నారో, మీ పర్సన్ చాలా స్టబన్ పర్సనాలిటీ. సో అది ఓవర్కమ్ చేయాలని ఆలోచిస్తున్నారు. అట్ the same time మీరు కూడా చాలా స్టబన్ అని మీ పర్సన్ ఫీల్ అవుతున్నారు. సో అందుకే యాక్షన్ తీసుకోవాలా వద్దా, తనకు కావాలనిపిస్తుంది రిలేషన్షిప్, మిస్ అవుతున్నారు. Because under the deck we got Four of Cups. తనకి వేరే ఆప్షన్స్ కూడా ఉన్నాయి. ఓకే, బట్ మీ పర్సన్ ఆప్షన్స్ మీద ఫోకస్ చేయట్లేదు, మీ గురించి ఆలోచిస్తున్నారు. సో ఇక్కడ చాలా కప్స్ ఉన్నాయి, బట్ తను ఏదైతే మిస్ అవుతున్నారో ఆ కప్ గురించి ఆలోచిస్తున్నారు. బట్ రిమైనింగ్ అలాగే ఇక్కడ కూడా చాలా ఆప్షన్స్ ఉన్నా, లేదా మీ పర్సన్ అన్మ్యారీడ్ అయితే వాళ్ళ ఇంట్లో వాళ్ళు వేరే వాళ్ళని మ్యారేజ్ చేసుకోమని చెప్తున్నా, మీ గురించి మాత్రమే ఆలోచిస్తున్నారు. బట్ ఇక్కడ చాలా మిస్సింగ్ ఎనర్జీ ఉంది. బట్ యాక్షన్ తీసుకుంటారా లేదా అని మనం చూద్దాం. బట్ ఇక్కడ హెజిటేట్ చేస్తున్నట్టయితే కనిపిస్తుంది నాకు. ఫోర్ ఆఫ్ పెంటికల్స్, తన ఫీలింగ్స్ అన్నీ చెప్పకూడదు, ఒకవేళ చెప్తే ఏమవుతుంది. సో మీ పర్సన్ అయితే ఇక్కడ హెజిటేట్ చేస్తున్నారు యాక్షన్ తీసుకోవడానికి. బట్ మన యాక్షన్ కార్డ్స్ పుల్ చేసినప్పుడు మళ్ళీ చూద్దాం. ఇక్కడ మీరు కానీ మీ పర్సన్ కానీ Capricorn, Virgo, Taurus, earth sign అయి ఉండొచ్చు, or Pisces, Cancer, Scorpio, water sign అయి ఉండొచ్చు, or Gemini, Libra, Aquarius, air sign అయి ఉండొచ్చు, ఎస్పెషల్లీ జెమినై. సో ఒకటైతే వెరీ వెరీ క్లియర్ అండి, మీ పర్సన్ అయితే ఇంకా మూవ్ ఆన్ అవ్వలేదు, మీ గురించి ఆలోచిస్తున్నారు, చాలా బాధపడుతున్నారు. బట్ ఫీలింగ్స్ కంట్రోల్ చేసుకోవడానికి, దాన్ని ఓవర్కమ్ చేయడానికి ట్రై చేస్తున్నారు. యాక్షన్ తీసుకోవాలనిపిస్తుంది, బట్ తీసుకోకుండా తను తను రిస్ట్రిక్ట్ చేసుకుంటున్నారు. ఓకే, మీ ఫీలింగ్స్ ఎలా ఉన్నాయో కూడా చూసి then అప్పుడు మనం యాక్షన్ సెపరేట్ అయిపోయాక మీరు ఎలా ఆలోచిస్తున్నారు, మీ థాట్ ప్రాసెస్ ఎలా ఉంది అండ్ మీ ప్రెజెంట్ ఎనర్జీ ఎలా ఉంది. ఓ my God, మీరు కూడా చాలా చాలా లో ఎనర్జీలోనే ఉన్నారు. ఎందుకు అని అంటే ఫైవ్ ఆఫ్ కప్స్, మీరు కూడా let go చేయడానికి ట్రై చేస్తున్నారు ఏదైతే మీ మధ్య జరిగిందో, బట్ చేయలేకపోతున్నారు. ఏదైతే మీ మధ్య జరిగిందో ఆ సెపరేషన్ తలుచుకుని మీరు బాధపడుతున్నారు. అట్లీస్ట్ మీ పర్సన్ హీలింగ్ మోడ్లో ఉన్నారు, మీరు ఇంకా ఆలోచిస్తూనే ఉన్నారు. Yes, again Three of Swords, it's a double confirmation. మీరు చాలా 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 బాధపడుతున్నారు, ఎమోషనల్లీ చాలా ట్రిగర్ అవుతున్నారు. Under the deck High Priestess, tarot readings కూడా తీసుకుంటున్నారు మీలో కొంతమంది. మీ పర్సన్ ఏం చేస్తున్నారు, ఏం ఆలోచిస్తున్నారు, రీయూనియన్ ఉందా లేదా, So me feelings three of swords, two of cups and judgement. Me person again మీరు చాలా చాలా మిస్ అవుతున్నారు. మేబీ మీ పర్సన్ వల్ల మీరు విడిపోయి ఉంటే మీరు ఏమైనా ఫీల్ అవుతున్నారంటే, నేను చాలా ఎఫర్ట్స్ పెట్టాను, తిను నాకు కరెక్ట్ పర్సన్ అని ఫీల్ అయ్యాను, నా సోల్మేట్ అని ఫీల్ అయ్యాను, because two of cups. But ఈ పర్సన్ ఇలా చేస్తారని అనుకోలేదు. సో ఒకవేళ మీ పర్సన్ వల్ల విడిపోతే మీరు అది తీసుకోవడం, దాని నుంచి బయటపడడం మీకు చాలా చాలా కష్టంగా ఉంది. ఒకవేళ మీరు మ్యూచువల్గానే విడిపోయి ఉంటే అనవసరంగా తప్పు చేశానా, మేము రైట్ డెసిషనే తీసుకున్నామా, మేమిద్దరం ఒకరికొకరు కరెక్టే కదా, ఎందుకు విడిపోయాం. సో ఇలాగా మీరు జరిగిందంతా తలుచుకుంటూ అండ్ మీరు కూడా బయటికి రావడానికి ట్రై చేస్తున్నారు. మీరు ఏదైతే వర్క్ చేస్తున్నారో, లేదైతే మీరు దేని మీద అయితే ఫోకస్ చేస్తున్నారో దాని మీద ఫోకస్ చేయడానికి అయితే ట్రై చేస్తున్నారు. Because wheel of fortune, nine of pentacles and five of swords. But at the same time మీకు ఒక ఫీలింగ్ కూడా ఉంది, ఎక్కడో ఒక చోట ఈ సెపరేషన్ కారణం మీ పర్సన్ అని, లేదా కొంతమంది మీరని, అది తలుచుకుని ఇంకా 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 ఎక్కువగా బాధపడుతున్నారు, మీరు ట్రిగర్ అవుతున్నారు. ఓకే, సో మీరు ఎక్కువగా ట్రిగర్ అవుతున్నారు, ఎమోషనల్లీ లో అవుతున్నారు, బట్ బయటపడడానికి టైం పడుతుందని మీకు తెలుసు, because wheel of fortune. But మీరు ట్రై చేస్తున్నారు, ట్రై చేయండి. మీరు కలిసి ఉంటారా విడిపోతారన్న సెకండరీ, బట్ మీకు హీలింగ్ అనేది చాలా చాలా ఇంపార్టెంట్. Because మీరు హీల్ అవ్వకపోతే బయటికి రావడం చాలా కష్టం. ఎందుకంటే మీ పర్సన్ కన్నా ఎమోషనల్లీ మీరే లో ఉన్నారు, ఇక్కడ వీక్ ఉన్నారు. మీ పర్సన్ ఎమోషనల్లీ స్టేబులే కనిపిస్తున్నారు, బట్ మీరు చాలా చాలా వీక్ ఉన్నారు. Five of cups, three of swords. Focus on your work అండి. మీరు ఏదైతే చేస్తారో దాని మీద ఫోకస్ చేయండి, లేదా మీ ఫ్రెండ్స్తో కలిసి బయటకు వెళ్ళండి, లేదా ఫ్యామిలీతో కలిసి బయటకు వెళ్ళండి, ఎక్కడికైనా వెళ్ళండి. Then మీకు ఏంటంటే కొంచెం స్టేబుల్గా అనిపిస్తుంది. ఒకే చోట ఉండి అలా బాధపడుతూ ఉంటే ఎనర్జీ డ్రైన్ అయిపోతుంది. అండ్ ఇక్కడ మీరు కానీ మీ పర్సన్ కానీ జెమినై, లీబ్రా, అక్వేరియస్, ఏరీస్ అని ఉండొచ్చు. సో let's see అసలు మీ పర్సన్ యాక్షన్ తీసుకుంటారా లేదా. ఓకే, డెవిల్, డెవిల్ వచ్చింది, devil. Queen of wands, strength, three of pentacles and devil. మీ రిలేషన్షిప్లో నాకు స్ట్రాంగ్ థర్డ్ పార్టీ కనిపిస్తుంది. ఇన్ కేస్ థర్డ్ పార్టీ లేదు అంటే మీ పర్సన్ చాలా చాలా ఒబ్సెసివ్గా థింక్ చేస్తున్నారు. మీరంటే చాలా ఒబ్సెసివ్ థింకింగ్, ప్యాషనేట్ ఎనర్జీ ఉంది. ఖచ్చితంగా యాక్షన్ తీసుకోవాలని అనుకుంటున్నారు. ఒకవేళ థర్డ్ పార్టీ ఉంటే ఇంకా మీ పర్సన్ థర్డ్ పార్టీ కంట్రోల్లోనే ఉన్నారని అర్థం. ఒకవేళ థర్డ్ పార్టీ లేదు అని అంటే మీ పర్సన్ ఖచ్చితంగా ఒబ్సెసివ్ థింక్ చేస్తున్నారు, సిచ్యువేషన్ అంతా తన కంట్రోల్లో తీసుకోవాలనుకుంటున్నారు and equal give and take గురించి ఆలోచిస్తున్నారు, బట్ అగైన్ కన్ఫ్యూజన్. సో ఒకసారి క్లారిఫై చేద్దాం.
Chariot, Queen of Cups, Knight of Wands and Nine of Cups. So ఇక్కడ నాకు ఏం కనిపిస్తుంది అంటే మీ పర్సన్కి మీరు కావాలి, బట్ తను రీయూనియన్ కావాలి, ఖచ్చితంగా యాక్షన్ తీసుకుంటారు. బట్ మీరు ఏదైతే కావాలి, ఇది చేస్తేనే నేను ఉంటాను అన్నదో అది చేయడానికి మీ పర్సన్ రెడీ లేరు, especially marriage and commitment. Because Knight of Wands, Chariot, Queen of Cups ఇవన్నీ లైక్ ఎమోషన్స్ ఉంటాయి, బట్ యాక్షన్ వైజ్ నాకు సాలిడ్ యాక్షన్ కనిపించట్లేదు. So let's see the outcome also. అప్పుడు ఏంటంటే మనకు ఒక క్లారిటీ వస్తుంది. ఇక్కడైతే ఖచ్చితంగా యాక్షన్ తీసుకుంటారు, స్లోగా అవ్వచ్చు లేదా ఫాస్ట్గా అవ్వచ్చు, ఒక కమ్యూనికేషన్ వచ్చే ఇదైతే కనిపిస్తుంది. బట్ అగైన్ ఇక్కడ మీ పర్సన్ నాకు అంత వర్తి అనిపించట్లేదు టు బీ హానెస్ట్. సో మొత్తం రీడింగ్ అయ్యేటప్పటికి మనకు ఒక క్లారిటీ వస్తుంది. ఇక్కడ మీరు కానీ మీ పర్సన్ కానీ ఏరీస్, లియో, సాజిటేరియస్, ఫైర్స్ అని ఉండొచ్చు, ఎస్పెషల్లీ లియో cancer. Okay, so మీరు ఏమైనా యాక్షన్ తీసుకుంటారా మీ సైడ్ నుంచి చూద్దాం. Ace of Swords, Four of Swords, Six of Wands and Seven of Swords. No, because మీరు హీల్ అవుతున్నారు అండ్ మీకు ఒక క్లారిటీ ఉంది, మీకు రీయూనియన్ కావాలి, కానీ మీరైతే యాక్షన్ తీసుకోవాలనుకోవట్లేదు. అండ్ ఇంకొక రీజన్, మీకు కంప్లీట్గా ఎక్కడో ఒక ట్రస్ట్ ఇష్యూ కూడా ఉంది మీ పర్సన్ మీద, ఏదో ఒక దానిలో ఏదో ఒక విషయంలో మీరు మీ పర్సన్ నమ్మలేకపోతున్నారు. సో ఈ డౌట్స్ అన్నీ ఉండడం వల్ల మీరు ఇక్కడ యాక్షన్ అయితే తీసుకోవాలనుకోవట్లేదు. So let's see the outcome. Me outcome చూద్దామండి. అసలు ఈ రిలేషన్షిప్ ఫ్యూచర్ ఏంటి, రీయూనియన్ అవుతుందా లేదా, మీరు వెయిట్ చేయొచ్చా లేదా మూవ్ ఆన్ అయిపోతే best? Ten of Wands, the Sun, the Fool and Eight of Swords. Chances ఉన్నాయి, బట్ స్టక్ ఎనర్జీ కూడా అంతే ఉంది. సో మనం క్లారిఫై చేద్దాం. బట్ ఛాన్సెస్ అయితే ఉన్నాయి, కంప్లీట్గా రీయూనియన్ అవ్వదని కాదు, ఛాన్సెస్ ఉన్నాయి. మీరిద్దరూ నియర్ ఫ్యూచర్లో ఎమోషనల్లీ ఓవర్ బర్డెన్ ఫీల్ అయ్యే అవకాశం ఉంది. అండ్ ఒక పర్సనే మేబీ మొత్తం స్ట్రెస్ తీసుకునే అవకాశం ఉంది, స్టక్ ఎనర్జీ. ఒకసారి క్లారిఫై చేద్దాం. ఇక్కడ మీరు కానీ మీ పర్సన్ కానీ లియో, సింహరాశి అయి ఉండొచ్చు. Star, Page of Pentacles, High Priestess and Ten of Pentacles and Death. ఖచ్చితంగా ఇక్కడ నాకు రియూనియన్ ఎనర్జీ కాదు, కానీ మీ ఇద్దరి మధ్య కమ్యూనికేషన్ జరుగుతుంది, ఒక క్లారిటీ అయితే రావడానికి అవకాశం ఉంది. ఎస్పెషల్లీ ఫ్యామిలీ సంబంధించి కానీ, మ్యారేజ్కి సంబంధించిన కానీ, కమిట్మెంట్కి సంబంధించిన కానీ. ఒకవేళ ఓకే అంటే రిలేషన్షిప్ ఖచ్చితంగా నెక్స్ట్ లెవెల్కి వెళ్తుంది, లేదా డెత్ అంటే అన్ఎక్స్పెక్టెడ్ ఎండింగ్ కూడా అవ్వచ్చు. సో ఈ ఏదైతే ఉందో అవుట్కమ్ మీ ఇద్దరి మీద ఆధారపడి ఉంది. But as of now separation ఉన్న వాళ్ళు కమ్యూనికేషన్ వచ్చినా అది అప్గ్రేడే కాబట్టి ఇక్కడ నాకు అప్గ్రేడ్ అయితే కనిపిస్తుంది, బట్ కంప్లీట్ రీయూనియన్ అంటే లేదు. సో మీరు వెయిట్ చేయాలి అని అంటే మీకు మీ పర్సన్ ఆనెస్ట్, తను 100% కమిట్మెంట్ ఇస్తారు. సో మీకు కమ్యూనికేట్ చేసిన తర్వాత మీకు అనిపిస్తే వెయిట్ చేయొచ్చు. అదర్వైజ్ తను మీకు ట్రస్ట్ ఇష్యూస్ ఉన్నాయి, తను అంత ట్రస్ట్ వర్తి కాదు అన్నప్పుడు తను కమిట్మెంట్ ఇవ్వరు, నేను అడిగింది చేయరు అన్నప్పుడు మీరు మూవ్ ఆన్ అవ్వడం బెస్ట్. లేదా ముందు మూవ్ ఆన్ అవ్వడం ట్రై చేస్తూ ట్రై చేస్తూ లైక్ మీ మీద మీరు వర్క్ చేయాలండి. ఓకే, సో యూనివర్స్ ఇచ్చే గైడెన్స్ ఏంటన్నా చూద్దాం.
Ten of Pentacles, Four of Cups, Eight of Pentacles and Page of Wands. So ఫ్యామిలీతో టైం స్పెండ్ చేయండి, వర్క్ మీద ఫోకస్ చేయండి. అంతేగాని కూర్చుని 24 గంటలు అయిపోయిన దాని గురించి లేదా మిస్డ్ ఆపర్చునిటీ గురించి ఆలోచించొద్దు. కొత్తగా ఏదైనా ట్రై చేయాలంటే ట్రై చేయొచ్చు. ఎస్పెషల్లీ మీరు ఏదైతే వర్క్ చేస్తున్నారో దాన్ని మాస్టర్ చేయండి, ఆ క్రాఫ్ట్ని మాస్టర్ చేయండి. డెఫినెట్లీ మీకు అది హెల్ప్ అవుతుంది. ఫినాన్షియల్లీ స్టెబిలిటీ వస్తుంది. Stabbed in the back, heartbreak, pain, separation, deception, shocking attack. Yes, definitely. Because ఈ రిలేషన్షిప్లో డిసెప్షన్ కూడా ఇన్వాల్వ్ అయ్యి ఉండొచ్చు. అండ్ అగైన్ మళ్ళీ హార్ట్ బ్రేక్ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయి. ఆల్రెడీ సెపరేషన్లో ఉన్నారు. The butterfly, relationship evolving to the next phase, healing in the inner child growth. Yeah, but నేను చెప్పాను కదా, అవుట్కమ్లో కొంచెం గ్రోత్ అయితే కనిపిస్తుంది, కమ్యూనికేషన్ కనిపిస్తుంది. దాని తర్వాత మీరిద్దరూ ఎలా ఉంటారన్న దాని మీద డిపెండ్ అయి ఉంటుంది. And keys on your ring, many options, decision, unconventional, string along and one night stand. See, if me person కనుక కమిట్ కాదు, నేను నాకు ఉన్న నాళ్ళు రిలేషన్షిప్లో ఉంటాను లేదా ఉండలేను అనే ఒక పర్సన్ అనే ఒక మెంటాలిటీ కూడా నాకు కనిపిస్తుంది. సో అలాంటి రిలేషన్షిప్ అయితే మీరు ఎక్కువ వెయిట్ చేయాల్సిన అవసరం లేదు. And love call, someone expressing love, a message of love, thinking of you and letting you know. So మీ లైఫ్లో ఒక న్యూ పర్సన్ ఎంటర్ అయ్యే ఛాన్సెస్ అయితే చాలా చాలా ఎక్కువ కనిపిస్తుంది. సో ఏ న్యూ పర్సన్ మీ లైఫ్లోకి వచ్చి మీరు ఆ మనిషితో ఎక్కువ కనెక్ట్ అయ్యి ఆ మనిషితో ఎక్కువగా ఫోన్ ఆర్ కాల్స్ మాట్లాడే అవకాశాలు చాలా ఎక్కువగా కనిపిస్తున్నాయి. సో ఇదండి మీ రీడింగ్. మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. అలాగే ఎవరికైనా పర్సనల్ రీడింగ్ కావాలి అంటే డిస్క్రిప్షన్ బాక్స్లో నెంబర్ ఉంటుంది, ఆర్ స్క్రీన్ స్టార్టింగ్లో నెంబర్ డిస్ప్లే ఉంటుంది. మీరు కాల్ చేయొచ్చు, వాట్సాప్ చేయొచ్చు. రీడింగ్స్ అనేవి ఛార్జబుల్ అండి. అలాగే మేనిఫెస్టేషన్, రియూనియన్ రెమెడీస్ కూడా ఎవరికైనా కావాలంటే అప్రోచ్ అవ్వచ్చు. And thank you, thank you so much for your support.